దక్షిణ భారతదేశంలోనే ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతూ స్వయంభువుగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న ఆచంటేశ్వరుడు కొలువై ఉన్న ఆచంటకు క్షేత్రపాలకుడు శ్రీ మదనగోపాల స్వామి వారు. ఆధ్యాత్మికంగా, రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైన ఆచంట గ్రామం నియోజకవర్గానికి, మండలానికి కేంద్రంగా ఉంది. ఇక్కడి జనాభా సుమారు ఇరవై ఐదు వేల పైబడి ఉన్నారు. పూర్తిగా వ్యవసాయంపైనే ఆధారపడి ఉన్న ఈ ఆచంట గ్రామం గతంలో దేశంలో అందరికీ అన్నం పెట్టే స్థాయికి ఎదిగి ఆదర్శంగా నిలిచిందంటే ఆ విషయం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. హరిత విప్లవానికి నాంది పలికిన ఈ ఆచంటకు ఎంతోమంది శాస్త్రవేత్తలు, దేశ రాజకీయాలను శాసించే నాయకులు సైతం క్యూ కట్టారనే విషయం ఎంతమందికి తెలుసు? జైనుల ఆరాధ్య దైవమైన శ్రీ పద్మప్రభు జైన్ తీర్థంకర్ విగ్రహాన్ని ముష్కరులు పాడు చేసి గ్రామ చెరువులో పడవేస్తే దానిని జాగ్రత్తగా కాపాడి ఆ జైనుల చేతే ఆచంటలో అతిపెద్ద సుందరమైన జైన మందిరాన్ని నిర్మించి ఆ మందిరంలోనే పద్మప్రభు విగ్రహాన్ని పెట్టించిన ఘనత ఆచంటకే దక్కుతుంది. ఇటువంటి ఎన్నో విశిష్టతలు కలిగిన ఈ గ్రామాన్ని సంరక్షించి కాపాడే గ్రామ దేవతలకు మాత్రం సరైన ఆదరణ లభించడం లేదన్న ఆవేదన అందరిలో గూడు కట్టుకుంది. ఆచంట గ్రామ దేవతలైన శ్రీ ముత్యాలమ్మ, శ్రీ గోగులమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవార్లకు సంబంధించిన ఈ దేవాలయం సుమారు వంద సంవత్సరాల క్రితమే నిర్మించారు. అయితే అది ప్రస్తుతం పూర్తిగా శిథిలావస్థకు చేరుకొని ఏ క్షణమైనా పడిపోవడానికి సిద్ధంగా ఉంది. సుమారు వంద మంది ఆసాదుల కుటుంబాలు ఈ అమ్మవారి ఆలయంపైనే ఆధారపడి జీవిస్తున్నాయి. ఈ అమ్మవారి ఆలయానికి వెళ్లేందుకు సరైన రహదారి కూడా లేదంటే దారుణమైన విషయం. ఇటువంటి దేవాలయం ప్రస్తుతం ఎలా ఉంది, ఈ ఆలయ పునర్నిర్మాణం తదితర విషయాల గురించి ATHMEEYA GODAVARI Sridevi ద్వారా పూర్తి గ్రౌండ్ రిపోర్ట్. ఆచంట గ్రామంతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ఆలయ నిర్మాణంలో భాగస్వాములు అవడంతో పాటు ఈ విషయాన్ని అందరికీ తెలిసే విధంగా ఈ వీడియో లింకును అందరికీ షేర్ చేసి ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయాలని కోరుకుంటున్నాము.
నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ATHMEEYA GODAVARI ఒక సరికొత్త టాపిక్ తో మీ ముందుకు వచ్చేసింది. అందరం కూడా ఇంత ఆనందంగా ఉంటున్నామంటే దానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే గ్రామ దేవత. గ్రామ దేవత ఆ గ్రామానికి తల్లి లాంటిది. తల్లి ఎలా అయితే తన పిల్లల్ని కాపాడుకుంటూ ఉంటుందో గ్రామ దేవత కూడా అదే విధంగా ఏ విధమైన ఆ సంకోచం లేకుండా గ్రామ దేవత మన గ్రామాన్ని కాపాడుతూ ఉంటుంది. తల్లి ఎలా అయితే తను పిల్లల్ని పెంచే విషయంలో పిల్లలు ఎలాంటి లోటు చేసినా కూడా కోపగించుకోదు, అలాగే మన గ్రామ దేవత కూడా కోపగించుకోదు. మనం మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామం నియోజకవర్గానికి కేంద్రము, అలాగే మండలానికి కూడా. ఆచంట గ్రామంలోని ఇరవై వేలకు పైబడిన జనాభా కలిగిన గ్రామం ఈ గ్రామం. అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఈ గ్రామంలో రామేశ్వర స్వామి కొలువు తీరిన క్షేత్రం ఇది. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. అలా ఎక్కడెక్కడి నుంచో వచ్చి రామేశ్వర స్వామి చరిత్ర తెలుసుకుని ఆయన దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. అమ్మవారి గుడి ఈ లోపల ఉంది. అయిన్ ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్ కూడా ఉంది. ఆ చాలా చిన్న చిన్న మారుమూల గ్రామాల్లో ఆ మా గ్రామ దేవతలకి పెద్ద పెద్ద గుళ్ళు కట్- నిర్మిస్తున్నారు. ఆచంట అంటే చాలా అభివృద్ధి చెందిన గ్రామం అని చెప్తూ ఉంటారు కదా. నేను ఇప్పుడు చూసిన ఈ పరిస్థితులు చూస్తుంటే ఆచంట నిజంగానే అభివృద్ధి చెందిందా అనిపిస్తుంది. ఎందువల్ల అంటే మారుమూల గ్రామాల్లోనే అమ్మవార్లకి పెద్ద పెద్ద గుళ్ళు నిర్మిస్తున్నారు, అమ్మవారికి చాలా మంచి జాతరలు చేస్తున్నారు. అలాంటిది ఈ గ్రామ దేవతకి ఆ పురాతనంగా పాత రోజుల్లో కట్టిన గుడి అయితే ఉంది. ఇది శిథిలావస్థకు చేరుకుంది. అన్నీ అభివృద్ధి చెందుతున్నప్పుడు ఈ అమ్మవారి గుడి కూడా అభివృద్ధి చెందాలి కదా. దానికంటూ మనం ఒక ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాం. మీరు కూడా చూసి మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. అమ్మవారికి అయితే గుడి నిర్మించాలి అనే సంకల్పం చేసుకుందాం అందరం కూడా. చూసారు కదండి చెరువు, ఇది ముత్యాలమ్మ చెరువు అనే పేరుతో ఉంటుంది. ఈ చెరువు పేరు ముత్యాలమ్మ చెరువు. ఆ గ్రామ దేవత తల్లిలా ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ ఎలా చూస్తుందో, ఏ విధమైన కుల మత లింగ భేదాలు లేకుండా ఈ చెరువు కూడా అంతే. ఏ ఏ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఈ చెరువులో నీరు తాగేవారు ఒకప్పుడు. ఈ చెరువు కూడా చూడండి ఎలా అయిపోయిందో.
ఈ చెరువు పక్కనే ఆ కొంచెం దూరంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. అది కూడా చాలా ప్రాచుర్యం పొందింది. దానికి కొంచెం దూరంలోనే గ్రామ పంచాయతీ కూడా ఉంది. గ్రామానికి మిడిల్లో ఉంది ఈ ఆలయం అయితే. కానీ ఆ ముత్యాలమ్మ గుడి అంటే మెయిన్ రోడ్డు మీద ఉన్న ఒక చిన్న గుడి అని మాత్రమే అందరికీ తెలుసు. చాలా మందికి అమ్మవారి గుడి ఎలా ఉంటుంది అంటే అదొకటే కదా అమ్మవారి గుడి అనుకుంటారు. అది కాదు. ప్రతి గ్రామ దేవతని ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే సంవత్సరానికి ఒక సందర్భంలో నడివీధికి తీసుకొచ్చి పెడతారు. అలాగే మన ముత్యాలమ్మ కూడా అది మెయిన్ ప్లేస్, నడివీధికి తీసుకొచ్చే ప్లేస్. ఇది అమ్మవారి సొంత గుడి. ఆ అలాంటిది అమ్మవారిని ఆ నడివీధిలోనే ఉంచేశారు. వచ్చే భక్తులందరూ కూడా అక్కడే అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కానీ అసలు గుడికి అయితే రావట్లేదు. మనం ఇప్పుడు ఉన్నది అమ్మవారి గుడి లోపల కాంపౌండ్ హాల్. చూసారా ఇక్కడ పిచ్చి మొక్కలతో ఎలా ఉందో. ఒక దేవాలయం ఉండాల్సిన లా ఇదైతే లేదు, శిథిలావస్థకైతే చేరిపోయింది. వస్తేనే కదా ఆటోమేటిక్ ఇవన్నీ కూడా క్లీన్ అవుతాయి. అసలు ఇక్కడికి నిజంగా మామూలుగా అమ్మవారి ప్రాచుర్యం ప్రాచిష్టత తెలుసుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా రావాలి అనుకున్నా కూడా చాలా భయం వేస్తుందండి. పాములు కూడా ఉంటాయి, ఎందుకంటే ఇంతలా రొప్పలు పెరిగిపోయాయి కదా. ఆ మనం అమ్మవారి గుడికి అయితే వెళ్దాం, లోపలికి అయితే వెళ్దాం. ఆ ఒకసారి గుడి చూడండి, మొత్తం శిథిలావస్థకి అయితే వచ్చేసింది, పడిపోయేలా ఉంది. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద బీట్లు తీసేసాయి గుడి అయితే. ఆ ఈ లోపలికి రావాలంటే పెద్ద సాహసమే చేయాలండి ఈ గుడిలోకి రావాలంటే. ఒకసారి పైన చూసారా సరిగ్గా, మొత్తం గుడి మొత్తం బీటలు వారిపోయింది. ఏ నిమిషానైనా సరే ఈ ఆలయం అయితే కూలిపోతుంది. ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే అమ్మవారికి జరగాల్సిన కైంకర్యాలు ఏమీ జరగట్లేదని అనిపిస్తుంది. ఆ మెయిన్ రోడ్ మీద ఉన్న అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా అన్ని జరుగుతున్నాయి. కానీ ఇది కదా అమ్మవారి అసలే ఆలయం. ఈ ఆలయం గురించి కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఈ అమ్మవారు గ్రామ ప్రధాన అమ్మవారు ముత్యాలమ్మవారు. అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. మెయిన్ విగ్రహం అది కూడా చాలా బాగుందండి. ప్రధాన ఆలయం మొత్తం అయితే పాడైపోయింది. అమ్మవారు ఒక్కళ్ళే భక్తులు రాక ఎలా చూస్తున్నారు చూసారా.
ఈ ఆలయం లోపల చూసారు, ఇదంతా చాలా పురాతనమైంది. మొత్తం పాడైపోయింది. నాకు తెలిసి చాలా ఇయర్స్ అయితే దీనికి దీని దీని వయసు చాలా ఎక్కువ సంవత్సరాలు అయి ఉంటుంది. ఇదిగోండి చౌడలా వచ్చేసింది చూసారా. గ్రామానికి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు గ్రామ దేవతలుగా ఉన్నారు. ఆ ముత్యాలమ్మతో పాటు గోగులమ్మ అమ్మవారండి. ఈ అమ్మవారిని కూడా దర్శించుకోండి. నాకు తెలిసి ఈ అమ్మవారిని మన గ్రామంలో ప్రజలందరూ కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే దర్శించుకుంటారు. అది కాదు కదండి మన గ్రామ దేవతకి ఇచ్చేది. మనకి ముఖ్యమైన పర్వదినాల్లో కూడా అమ్మవారికి ఒకసారి వచ్చి కృతజ్ఞత తెలియజేసుకోవాలి కదా, అమ్మవారు మనం ఎంత చల్లగా చూస్తున్నందుకు. ఇక్కడ మరొక అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు. ఆ ముత్యాలమ్మ, గోగులమ్మ, మహాలక్ష్మమ్మ ముగ్గురు కూడా అక్కా చెల్లెళ్ళు. ఈ గ్రామాన్ని చల్లగా చూడటంలో ఆ అమ్మవారు మనల్ని ఎప్పుడూ కనుకరిస్తూ ఉంటారు. కరుణా కటాక్షాలు ఎప్పుడు కూడా మనం అమ్మవారికి ఏం చెయ్యట్లేదు, కానీ ఆమె చేయాల్సిన బాధ్యత మాత్రం ఆవిడ ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు. లోపల మొత్తం గోడలన్నీ కూడా చౌడు వారిపోయాయి. పైనుంచి వర్షం కూడా వచ్చేస్తుందండి. చూడండి ఎంత శిథిలావస్థకి వెళ్ళిపోయిందో. మనతో ఉన్న వీళ్ళందరూ కూడా అమ్మవారికి తమ వంతు బాధ్యతగా ప్రధానంగా పూజలు నిర్వహించే కుటుంబాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే గ్రామస్తులు కూడా ఉన్నారు. వీరిని అడిగి అమ్మవారి గుడి ఏంటి ఇలా అయిపోయింది, వారి ప్రాధాన్యత గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు రవికుమార్.
అసలు ఈ గ్రామదేవత ముత్యాలమ్మ గురించి కొన్ని విశేషాలు తెలియజేస్తారండి.
ఓం శ్రీ మాత్రే నమః. అంబా రౌద్రాని భద్రకాళి బగలా జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాని త్రిపురాంతక సురానుత దేదప్య మనోజ్వాల చాముండాశ్రిత రక్తపోత జనని ద్రాక్షాయణి పల్లవి చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి. అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ ఆచంట గ్రామదేవత అయినటువంటి ముత్య ఆచంట గ్రామదేవత అయినటువంటి ముత్యాలమ్మ గోగులమ్మ మహాలక్ష్మమ్మ అమ్మవారి ఆలయం అండి ఇది. ఈ ఆలయానికి చాలా పూర్వకాలంలో చాలా పెద్ద చరిత్ర ఉండేది. ఎక్కడి నుంచో గ్రామ ఈ గ్రామం నుంచి కాకుండా గ్రామ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొత్తగా పెళ్ళైన నవదంపతులు ఏంటి ఎవరైనా కానీ ఈ గుడికి రాకుండా వెళ్ళేవారు కాదు. చలివిడి పా పానకం కావిళ్ళతోటి అరటిపళ్ళ గెల్లతోటి కూడా అక్కడి నుంచి నడుచుకుంటా వచ్చి వాయిద్యాలతో మంగళ వాయిద్యాలతో ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందేవారండి. ఇక్కడ ఈ గత పది సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి ఆలయం ఎలా తయారైందంటే బీటలు వాలిపోయి శిథిలావస్థకు వచ్చినట్టుగా తయారైపోయింది. దీన్ని పట్టించుకోండి అని ఎవరిని అడిగినా కూడా ఈ ఆలయం గురించి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఇక్కడ ఇదే కాదండి, ఇంకొక ఆలయం ఉంది అమ్మవారి ఇది అత్తిల్లు అంటారు. అమ్మవారి పుట్టిల్లేమో ఆ నడి నడి రోడ్డు మీద ఉంటది, పోతురాజు గుడి అంటారు అనమాట. అది ఇక్కడ జ్యేష్ఠ మాసం నుంచి తీసుకెళ్లి అక్కడ ఆషాఢ మాసం దాకా అక్కడ అమ్మవారు ఉంటదండి. ఆశ్వయుజ మాసం దాకా. మళ్ళీ ఆశ్వయుజ మాసంలో ఇక్కడ మళ్ళీ అమ్మవారిని అత్తింటికి తీసుకొస్తాం. అత్తింటికి తీసుకొచ్చినప్పుడు కూడా అమ్మవారి ఆలయానికి చాలా మంది భక్తులు ఇక్కడ దాకా వచ్చేవారు. ఈ రోడ్లు సరిగ్గా లేక రోడ్లు ఏమో మోకాళ్ళు లోతు దాకా దిగిపోతున్నాయి, బందలతో బందతోటి తిని. ఇది ఎలా ఉన్నదంటే ఆలయం చూశారు కదా, ఈ ఆలయం అంతా కూడానే చెట్లతోటి, పుట్టలతోటి, చేమలతోటి, పాములతోటి ఈ ఎలా పడితే అలా తయారైంది. ఈ ఆలయం గురించి ఈ అందరూ కూడా శ్రద్ధ తీసుకుని గ్రామస్తులు అందరూ, గ్రామస్తులు ఏంటి, రాజకీయ నాయకులు ఏంటి, కనీసం ఇక్కడ ఆచంట నియోజకవర్గం ఇరవై ఐదు వేల మంది జనాభా ఉండి కూడా ఈ ఆలయాన్ని పట్టించుకుంటలేదంటే అందరూ కూడా చిన్న చిన్న ఊర్లోని ప్రతి దేవాలయం కూడా గ్రామ దేవ దేవాలయం అంటే అందరూ కూడా ముందుగా వెళ్ళి పూజలు చేసి మొత్తం గ్రామాన్ని దేవాలయాన్ని. కానీ ఇక్కడ ఇంత నియోజకవర్గం మండలం అయ్యుండి కూడా ఆచంట ఊరిలోని ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకున్నా కానీ పది సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకుంటలేదంటే చాలా సిగ్గుగా చాలా మంది మేము ఎక్కడికైనా వెళ్తుంటే మీ ఆలయం ఏంటి ఎలా ఉంది, మీ ఆలయం ఏంటి అలా ఉందా అని అందరూ అడుగుతుంటే మాకు సిగ్గుగా ఉంటుంది. కాబట్టి మా మేము దీంట్లో ఐదుగురు అర్చకులం అండి. ఈ ఐదుగురు అర్చకులు కూడా దీని మీద ఆధారపడే బతుకుతున్నాం. కాబట్టి మీరు కూడా ఈ ఎవరంత సహాయం వాళ్ళు చేసి ఈ ఆలయాన్ని కొద్దిగా డెవలప్ చేసి మాకు కూడా జనాలు గ్రామానికి కూడా కొద్దిగా రూపురేఖలు తీసుకొస్తారని ఆశిస్తూ భావిస్తున్నాను.
ఆ ఇది వరకైతే పూర్వం అమ్మవారి గుడి అయితే చాలా బాగుండేది కదండి, ఎక్కువ మంది భక్తులు వచ్చేవారు.
అవునండి.
ప్రస్తుతం అయితే ఎందుకు రావట్లేదు?
ప్రస్తుతం రావట్లేదంటే అండి, రోడ్డు సరిగ్గా లేదు, ఇదేమో శిథిలావస్థకు చేరుకుంది.
ఉమ్.
శిథిలావస్థకు చేరుకున్న ఏ టైంలో పడిపోతుంది ఏంటో కూడా గ్రామ దేవాలయం తెలియ తెలియదు.
ఉమ్.
అందుకని వర్షం వచ్చినప్పుడు రావాలంటే, వర్షం వచ్చిందంటే ఒక రోజు వర్షం వస్తే పది రోజుల దాకా రోడ్డు ఆరదు, రోడ్డు వేయలేదు. మరి రోడ్డు వేయకుండానే ఇక్కడికి రావాలంటే ఎవరి వల్ల అవుతుంది చెప్పండి?
అవునండి, మేము వచ్చేటప్పుడు కూడా చూసాం, అసలు చాలా బాడిగా ఉందండి. కనీసం ఏది కూడా వచ్చే వెసులుబాటు అయితే లేదు.
అసలు ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయం అంటే చిన్నపిల్లలకి అది ఎంతో ప్రాముఖ్యత ఉండి చిన్నపిల్లల దేవత అని చెప్పేసి అందరిని కూడా చంటి పిల్లల్ని అమ్మవారు దాటేసి దా ఘటాల మించి మొత్తం మూడు ఘటాల మించి అమ్మవారు చిన్నపిల్లలందరినీ కూడా దాటించుకుంటా వెళ్తారనమాట అండి.
ఉమ్. దాటిస్తారు కదండి. ఉమ్. ఆ రోజైతే చాలా మంది భక్తులు వచ్చేవాళ్ళు, పని కట్టుకుని పనులన్నీ మానుకుని ముత్యాలమ్మ తల్లి అత్తవాళ్ళింటికి వెళ్ళిపోతుందని చెప్పేసి అందరూ కూడా ఆడవాళ్ళేంటి మగవాళ్ళేంటి అందరూ అక్కడే ఉండేవాళ్ళు.
వస్తారు. అవునండి, అవునండి.
ఇప్పటి రోజుల్లో అయితే ఎవరు ఉండట్లేదు కదండి.
ఎవరు ఉండలేదండి. మరి ఉండటానికి సదుపాయం లేదు కదా. పోనీ ఎవరన్నా పోనీ ఇక్కడ వంట చేసుకుని నైవేద్యాలు పెట్టుకుని ఎవరన్నా భోజనాలు చేద్దారన్నా కానీ సరైన ఫెసిలిటీ లేదు, సరైన సదుపాయం ఏమీ లేదు.
ఉమ్. ఉమ్. అసలు అమ్మవారి ఆలయం మీద ఆధారపడి ఎన్ని కుటుంబాలు ఉన్నాయండి?
పూర్వం అయితే ఐదు ఐదు కుటుంబాలు ఐదు వాటాలు అనమాట అండి.
ఉమ్.
అర్చకులు అందరూ కూడా అర్చకులు.
ఉమ్.
ఇప్పుడైతే ఆ పిల్లలు పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అలా వీళ్ళు చూసుకుంటా పోతే దగ్గర దగ్గర వంద కుటుంబాలు అయినాయి, వంద కుటుంబాలు అయినాయి.
వంద కుటుంబాలు అయ్యాయండి. కానీ అమ్మవారికి
ఆ అమ్మవారి మీద మేము ఆధారపడేది. మాకు వేరే వృత్తి అమ్మవారి గ- గరగ నృత్యం చేయడము, అమ్మవారి పూ- పూజ పునస్కారాలు చూసుకోవడం, వచ్చిన భక్తులను చక్కబెట్టుకుంటాం, పంపి వెళ్తాం తప్పించి మాకు వేరే వృత్తి కూడా ఏమీ లేదు.
మీద హ్మ్. ఆదాయం ఏమన్నా వస్తుందంటారండి?
ఆదాయం అంటే ఎంతకంత అండి.
హ్మ్.
ఈ గుడి గుడి డెవలప్ అయితే కనుక, గుడి కడితే కనుక, కొత్తగా గుడి కడితే ప్రతి ఊళ్ళోనే ఎలా వస్తున్నారో ఇది కూడా రోడ్లు అయ్యేసి శుభ్రంగా చేస్తే కనుక అందరూ కూడా భక్తులు కూడా ఇక్కడికే ఎక్కువ వస్తారండి.
ఆలయానికి ప హ్మ్. హ్మ్.
మెయిన్ ప్రశాంతంగా ఇక్కడ వాతావరణం చుట్టూ చే చేలు అయ్యి ఉన్నాయి, పచ్చని వాతావరణం కాబట్టి ఎక్కువ ఇక్కడికే వచ్చేవారు.
హ్మ్.
ఇప్పుడు కూడా గా- అమ్మవారి ఆలయం కడితే కనుక ఇక్కడికే వస్తారు కూడా.
హ్మ్. అమ్మవారిని ఏంటంటే తీసుకొచ్చేటప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఇదంతా కొంచెం బానే ఉండేది. ఇల్లులు అవి కూడా ఉండేవి.
అవునవునండి,
లైట్లు అవన్నీ అన్నీ ఉండేవి. ప్రస్తుతం ఏంటంటే ఎవరు ఉండట్లేదు. నైట్ అయితే ఎలా వెళ్ళాలి అని భయం కూడా వేస్తుంది కాబట్టి రావట్లేదు.
అవునండి, అది రావట్లే.
అదొక కారణం అయి ఉండొచ్చు కదండి.
అవును, అది కూడా కారణం అండి.
ఏ గ్రామంలో ఉన్నా కూడా నడివీధికి తీసుకొచ్చిన అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తారండి. అక్కడి నుంచి ఇక్కడే పూజలు అందుకుంటారు అమ్మవారు.
అవునండి.
కానీ ఇంకా అక్కడే ఎందుకలా?
అక్కడే ఎందుకంటే అక్కడ పుట్టిల్లండి పోతిరాజు స్వామిది, ఇక్కడేమో అత్తిల్లు ముత్యాలమ్మ గోలమ్మ మహాలక్ష్మి మెయిన్ ఆలయాలు ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి తీసుకొచ్చినా కానీ ఇక్కడ రాలేక, అక్కడికి నుంచి ఇక్కడికి రాలేక, రోడ్ల సదుపాయం లేక మరి అక్కడే ఇంకా అమ్మవారిని దర్శించుకుని అక్కడే వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఆలయం బాగుండి రో రహదారి అది బాగుంటే కనుక ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఇక్కడికి వెళ్తారనమాట.
హ్మ్. అసలు అమ్మవారు మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అమ్మవారికి నమస్కరించుకుని అంటే ఈ ఊరు నుంచి మనం వేరే ఊరికి వెళ్ళాలి అంటే ఫస్ట్ అమ్మవారికి నేను ఇలా వెళ్తున్నాను అని చెప్పి నువ్వు నన్ను చూసుకో అని చెప్పి వెళ్ళాలి అంటారు కదండి.
అవునండి.
కానీ మనం ఎవరని చెప్పట్లేదు. చెప్పకపోయినా ఆవిడ బాగానే చూసుకుంటుంది.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే గ్రామ దేవత అంటే గ్రామాన్ని పో చూసుకుంటది కాబట్టి తన తన బిడ్డలాగా మొత్తం అందరినీ కూడా, గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఏ తీర్థయాత్రకి వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, కాశీ వెళ్ళినా, అన్నవరం వెళ్ళినా, ఏ తీర్థయాత్రకి వెళ్ళినా అమ్మవారి కొబ్బరికాయ కొట్టి నేను వచ్చేదా, నేను ఎలాగైతే తీసు క్షేమంగా తీసుకెళ్ళి లాభంగా తీసుకురమ్మని మెయిన్ ఆ గ్రామ దేవతను వేడుకుంటాం ప్రతి ఒక్కరు కూడా.
ఆ! హ్మ్.
అది ఆచారం, అది ఎప్పటి నుంచో ఉన్నది ఆనవాయితీ కూడాని.
హ్మ్.
అది మనకి ఇక్కడ ఏంటంటే ఈ గ్రా గ్రామంలోని ఆలయం సరిగ్గా లేక, రహదారులు అయ్యి మనకి ఆలయానికి వచ్చి ఆస్కారం లేక ఇంక అక్కడే అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకుని అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మెయిన్ అయితే ఇక్కడికే రావాలని ఉంటుందండి అందరికీ, కానీ ఎవరు కూడా సహకరిస్తలేదు ఆలయం
కానీ ఇది ప్రచారంలో కూడా రావాలి కదండి. అది కాదు అమ్మవారి ఆలయం. అది అక్కడ అమ్మవారు ఉండరు.
ప్రచారం.
అక్కడ అత్త- పుట్టిల్లు, ఇక్కడే అమ్మవారు ఉండేది.
అవునండి,
ఏ ఆడపిల్ల అన్నా కూడా అత్తగారింట్లోనే ఉంటది కదా.
అవునండి,
ఆ ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడికే రావాలి.
అవును, అవునండి. ప్రచారంలోకి రావాలంటే మరి ఆలయం బాగోవాలా, రహదారులు బాగోవాలా రావాలంటేనే.
మీరు మీ గుడికి వచ్చిన ఆ బాగోవాలి రైట్ అండి.
ఉమ్.
కానీ భక్తులు వస్తూ ఉంటే వాళ్ళ సమస్యలన్నీ కూడా వినిపిస్తూ ఉంటారు.
అవును, మీరు అన్నారు అమ్మవారి మా అత్తిళ్ళ దగ్గర పుట్టిల దగ్గర అని.
ఉమ్.
ఇప్పుడు అత్తిళ్ళ దగ్గర బాగోలేదే అంటే పుట్టిల దగ్గరే ఉంటది అమ్మాయి.
అక్కడే ఉంచేశారు మన అమ్మవారిని.
అవును, భర్త బాగోపోయినా ఏం చేయనా అక్కడ అత్తగారు సమస్యలు ఏమన్నా కానీ అలా ఉండే.
ఉమ్.
కానీ ఇక్కడ సమస్య అది కదండి, ఆలయం సమస్య, ఇక్కడ రహదారి సమస్య.
ఉమ్.
అందుకని ఏంటంటే అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు జ- వచ్చిన ప్రజలందరూ కూడా, భక్తులందరూ.
అదే మన భక్తులు ఏంటంటే అమ్మవారిని పుట్టింట్లోనే ఉంచేస్తున్నారు, అత్తింటి దాకా రావట్లేదు, రానివ్వట్లేదు.
ఆ అవునండి, అత్తింటి దగ్గర
ఆవిడ ఏంటంటే నాకు ఇక్కడే బాగున్నాయి.
ఆచారం ప్రకారం అయితే పూర్వం నుంచి ఎలా వస్తుందో ఆచారం ప్రకారం అయితే మామూలు అమ్మవారిని పుట్టింటికి తీసుకెళ్ళి ఎలా తీసుకెళ్తామో అత్తింటికి కూడా అలా తీసుకొస్తాం.
ఉమ్. ఉమ్.
తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చేసిన తర్వాత భక్తులందరూ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చేవారు.
ఉమ్.
ఒక పెళ్ళైనా ఏం చేసినా నవదంపతులు కానీ ఎవరైనా కానీ చలివిడి పానకం కావిడలతోటి అరటిపళ్ళు గంటలతో మంగళవాద్యాలతో ఇక్కడికే వచ్చేవారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ రావడానికి ఆస్కారం లేదు కదండి మెయిన్.
అవునండి. అమ్మవారి ఆలయం ఏంటంటే రోడ్డు రోడ్లు ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత రోడ్లు ఎత్తైపోయి ఆలయం కిందకు ఉండిపోయింది కదండి. మామూలుగానే మనం ఇంటికంటే రోడ్డు హైట్ లో ఉంటే వాస్తు ప్రకారం మంచిది కాదంటారు.
అవునండి,
అది ఒక గ్రామ దేవతకి అలా ఉండటం మంచిదే అంటారు ఊరికి?
మంచిది కాదండి. పూర్వం ఏంటంటే అమ్మవారి ఆలయం అక్కడ పైకి ఆ ఎత్తులోనే ఉండేది.
ఉమ్.
ఇప్పుడు రోడ్డు కాంక్రీట్ రోడ్డు వేసిన మూల దానికి దిగువకేమో ఇది అయిపోయింది, ఎగువకేమో రోడ్డు అయింది.
ఉమ్.
అది ఉండటం కూడా క్షేమ క్షేమదాయకం కాదు గ్రామానికని కూడా అందరూ అంటున్నారు.
ఉమ్.
మరి గ్రామస్తులు కానీ దేవస్థానం కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకుని దాన్ని ఏదో ఒక వృద్ధిలోకి ఈ ఆలయాన్ని ఆ ఆలయాన్ని ఒక వృద్ధిలోకి తీసుకొస్తే ఆ గ్రామానికే మంచిదే.
ఉమ్.
ఇప్పుడు గ్రామ దేవత బాగుంటేనే కదండి గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేవారు.
ఉమ్. ఉమ్.
అందుకని గ్రామం గురించి ఆలోచించి రాజకీయ నాయకులు కానీ దేవస్థానం సిబ్బంది కానీ మరి గ్రామ పురజనులు కానీ భక్తులు కానీ అందరూ కూడా ముందుకొచ్చి ఈ ఆలయాన్ని ఒక రకంగా తీసుకొస్తారని నేను చాలా మట్టుకు భావిస్తున్నాను. మీ ATHMEEYA GODAVARI channel ద్వారా మాకు ఇది అవకాశం కలుగుతుందని చాలా నూటికి నూరు శాతం కలుగుతుందని నేను భావిస్తున్నాను, నేను ఆశిస్తున్నాను కూడా. అలాగే మా అందరూ కూడా మా వాడదారులు అందరూ కూడా ఆశిస్తున్నారు.
ఒక విషయం ఒక విషయం ఏంటంటే అండి, ఆ ఒక మనిషి చివరి మజిలీ ఆ శ్మశానం కదండి. మన ఆచంట భక్తులందరూ జనాభా కూడా చాలా మంచి వ్యక్తులే. ఎందుకంటే చివరి మజిలీ శ్మశానం అది చాలా బాగుండాలి. వెళ్ళి ఆఖరి మజిలీకి ఆ చిరాగ్గా ఏదో ఎక్కడ పడితే అక్కడ చేసేసేలా ఉండకూడదని చెప్పి అందరూ చందాలు వేసుకుని చాలా అందంగా కూడా శ్మశానాన్ని అయితే నిర్మించారు. అలాంటిది మన గ్రామ దేవత గురించి పట్టించుకోరు అంటే మాత్రం ఉండదండి. ఖచ్చితంగా అందరూ పట్టించుకుంటారు. ఈ అమ్మవారికి పూర్వపు వైభవం వస్తుంది.
రావాలని కోరుకుంటున్నామండి. మీ ATHMEEYA GODAVARI channel ద్వారా అందరికీ తెలియజేసి మాకు అమ్మవారి పూర్వవైభవం వస్తే అందరూ నలుగురికి క్షేమంగా ఉంటుంది నా ఊళ్ళో అందరికి కూడా.
ఉమ్. గ్రామస్తులు కూడా ఉన్నారు, వారిని అడిగి కూడా కొన్ని అభిప్రాయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
చక్కగా
ఆ, ఈ గుడి ఇలా శిథిలావస్థకు ఉంది కదా, మీ అభిప్రాయం ఏంటి?
రెండు మూడు సార్లు పేపర్ కూడా ఇచ్చామండి.
ఉమ్.
అధికార లిస్టులు కూడా తీసుకెళ్ళాం.
ఉమ్.
వచ్చారు కూడా, నామకరణకు ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళిపోయారు.
ఉమ్.
కానండి ఎవరు కూడా ఎదురుకు రాలేదండి.
ఉమ్.
ఇప్పుడు గ్రామస్తులు అందరూ కూడా పోరాడుతున్నారు. ఇప్పుడు గురువుడు ఏదో రకంగా చేసుకున్నారు.
ఉమ్.
పద్దెనిమిది పాలాలకి యజమాని అండి ఇవిడి ముత్యాలమ్మ తల్లి.
ఉమ్. పద్దెనిమిది పాలాలకి పద్దెనిమిది పాలాల్లోనూ కూడా చాలా సుందరమైన ఆలయాలు అయితే నిర్మించేశారు గ్రామ దేవతలు.
పద్దెనిమిది పాలాలకి యజమాని అండి ఇవిడి. అవునండి, అవునండి.
ఈ యజమానికి మాత్రం లేదు.
ఏమీ లేదు. నా సొంత ఒకటే ఇలా తయారైందండి.
ఆ.
ఇలా ఈ గోడలు కట్ట వర్షం వచ్చేస్తుంటే మేము నలభై రోజులు ఇందులో భవానీ మాల వేసుకుంటామండి.
ఉమ్.
మేము నలభై రోజులు ఇందులోనే ఉంటాం మేము.
ఉమ్.
మొత్తం గర్భగుడిలో కూడా వర్షం వస్తుందండి.
ఉమ్.
ఇలా వస్తే ఏలూరు కోయిలకి ఇన్ఫార్మ్ చేస్తూ వచ్చారండి.
ఉమ్.
వచ్చి మొట్టమొదటి ఫోటోలు గట్రా తీసుకుని ముందు పాతిక లక్షలు కడితే మేము కోటి రూపాయలు రిలీజ్ చేస్తాం.
ఉమ్. ఈ ఆలయం నిర్మించి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
గుడికి గుడి దగ్గర దగ్గరగా నూట ముప్పై నూట నలభై సంవత్సరాలు అవ్వచ్చు అవ్వచ్చండి.
నూట నలభై సంవత్సరాలు. కానీ దీన్ని పాడైపోయినప్పుడల్లా కూడా దీన్ని కొంచెం ఏదన్నా కూడా మనం రిపేర్స్ చేస్తూ ఉంటే ఇంకా బాగుండేది ఈ ఆలయం.
రిపేర్ చేస్తే ఏం అవ్వదండి. అంటే మొన్నటిదాకా ఈ మండపం తీసేస్తాం గుళ్ళు ఉంచుతామని చెప్పారండి.
ఇప్పుడు ఆ, ఉహు.
ఈ మండపం తీసిన గోపురాలు వెనక పడిపోతాయండి. అలాగా ముట్టుకుని అంటే ఈ మండపం ముట్టుకుని అంటే గోపురాలు వెనక పడిపోతాయండి.
ఉహు. ఉమ్.
దానివల్ల యూజ్ ఏమి లేదండి.
కానీ ఒక సంకల్పం అయితే రావాలండి ఈ అమ్మవారికి మంచి ఆలయం.
అవునండి,
నిజంగా ఇక్కడ కనుక గుడి నిర్మిస్తే కనుక చుట్టూ పచ్చటి పొలాలండి, చక్కగాని అందమైన చెరువు ఉంది. ఆ ఎలా అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ క్రియేట్ అవుతది. అందరూ కూడా సరదాగా వస్తారు. ఇక్కడ కనుక గుడి నిర్మిస్తే కనుక భక్తులు వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ అవుతారండి.
వస్తారండి వస్తారండి.
చంట అనే గ్రామం నుంచి విదేశాలకి కాదు ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళి ఎంతో ఉన్నత శిఖరాలను అందుకున్న చాలా మంది ఉండే ఉంటారు, ఉన్నారు కూడా. సో మీరందరూ కూడా ఒక సంకల్పం చేసుకుని ఈ అమ్మవారి ఆలయాన్ని పునర్నిర్మించాలని ATHMEEYA GODAVARI మిమ్మల్ని కోరు వేడుకుంటుంది. నేను అడగను. ఏమంటే మీ అందరి బాధ్యతగా కూడా ఆ ATHMEEYA GODAVARI ప్రేక్షకులు చాలా మంది అయితే విదేశాలకు వెళ్ళి అయితే సెటిల్ అయ్యి ఉన్నారు మన గ్రామం నుంచి వెళ్ళి. కానీ ప్రతి ఒక్కరికి గ్రామానికి ఏదో చెయ్యాలని ఉంటది, కానీ వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. కానీ మీ అందరూ కూడా ఒక చిన్న విన్నతి అయితే చేసుకుంటారని ఆశిస్తున్నాను.
నిర్మాణానికి అందరం కూడా మీ గ్రామస్తులందరం కూడా భాగస్వాములు అవుదాం. ఇంకో విశిష్టం ఉన్నదండి, ఒకటి జమ్మి చెట్టు, రెండోది ఉసిరి చెట్టు. ఈ జమ్మి చెట్టు దగ్గర ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు వీరభద్రుడు బాణం అది వేసుకుంటూ ఉంటారు. ఆ బాణం వేసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా పూజలు పునస్కారాలు చేసుకుని ఈ జమ్మి చెట్టు ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. అలాగే ఉసిరి చెట్టు దగ్గర కూడా ఇక్కడికి వచ్చి ఆ ఉసిరి చెట్టు ఆశీర్వాదం తీసుకుంటారండి. అవి తర్వాత వేసిన
ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు కదండి, జమ్మి, వేప, మారేడు, ఉసిరి. ఇదంతా డెవలప్ చేస్తే బాగుంటది కదండి, ఎవరైనా నలుగురు వచ్చి కూర్చోవడానికని.
ఇప్పుడు అవ్వాలి ఇది అసలు. ఇప్పుడు ఇవన్నీ కనపడే చేలన్నీ కూడా అమ్మవారి ముత్యాలమ్మ అమ్మవారి చేలండి ఇవన్నీ కూడానే.
అసలు ఈ వాతావరణం ఎంత బాగుందో అండి. అమ్మవారు హ్యాపీగా ఉంటారు, ఇక్కడ వచ్చే భక్తులు కూడా ఉల్లాసంగా ఉంటది.
భక్తులు కూడా హ్యాపీ.
నమస్తే అండి, ఈ గ్రామదేవత ముత్యాలమ్మ చరిత్ర తెలియజేస్తారా?
నమస్తే అండి. చరిత్ర అంటే అండి, ఇది ముత్యాలమ్మ అమ్మవారు చిలుకూరు వారు చిలుకూరు వారి ఆడపడుచు అంటారు.
ఉమ్.
మా పూర్వీకులు చెప్పిన కథనం ప్రకారం అయితే ఈవిడ ఎక్కడి నుంచి వచ్చిందంటే పిడుగురాళ్ళు అనే గ్రామం నుంచి అక్కడ చిలుకూరు వారు వస్తూ ఉంటే వాళ్ళతో పాటు వచ్చేసి ఇక్కడ అమ్మవారు ఆచంట గ్రామం వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ప్రాంగణంలో అందరూ కూడా చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే వాళ్ళతోటి చిన్నపిల్లలంటే ఇష్టం కాబట్టి ముత్యాలమ్మ అమ్మవారికి రోజు వచ్చి ఆ పిల్లలతో పాటు సాయంకాలం మాటలు ఆటలాడుతూ ఉండేవారు అనమాట. ఆటలాడుతా ఆటలాడుతా ఆవిడకైతే ఎవరైతే పిల్ల ఆ పిల్లల్లో ఎవరైతే ఒకరు నచ్చారో ఆ బొగ్గది గిల్లి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయేదంటండి.
ఉమ్.
ఆ వెళ్ళిపోయేటప్పుడు ఆ ఈ అమ్మవారి స్పర్శకి వాళ్ళకి వేడి, ఒక రకమైన వేడి వచ్చేసి జ్వరం కింద అది వచ్చేదంటండి. తట్టుకోలేక, చిన్నపిల్లలు తట్టుకోలేక.
ఉమ్.
అంటే అమ్మవారు వాళ్ళని ఏదో చేద్దారని కాదు, ఆవిడికి ఉన్న సరదా చొప్పున ముట్టుకొని వెళ్ళిపోవారు ముద్దు పెట్టుకుని.
ఉమ్.
అలాగా ఇలాగ రోజు వస్తుంది, రోజు ఎవరో అమ్మాయి వస్తుంది ఆడుకుంటుంది, మళ్ళీ మాయమైపోతుంది అమ్మవారు.
ఉమ్.
వస్తుంది ఆడుకుంటే మళ్ళీ మాయ మాయమైపోతుంది.
కనిపించే వాళ్ళండి చిన్నపిల్లలాగా.
ఆ చిన్న పిల్ల కింద వచ్చేవారు వచ్చేది అనమాట అమ్మవారు.
ఉమ్. ఉమ్.
వచ్చి ఇలాగ జరుగుతూ ఉంటే లాస్ట్కి ఎవరు ఏంటి రోజు మన అమ్మాయికి జ్వరం వస్తుంది, అమ్మాయి ముద్దు ఆ అమ్మాయి చిన్నపిల్ల ముద్దెట్టుకుంటే అంటే అందరూ ఎవరమ్మా నువ్వు ఎవరని వేడుకుంటే ఒక రోజు కల్లో కనిపించి, నేను పిడుగురాళ్ళ నుంచి వచ్చాను, నేను చిలుకూరు వారు ఆడపడుచుని, నేను నాకు ముత్యాలమ్మ ఇక్కడ గుడి కట్టండి, ఇక్కడ గుడి కడితే మీ ఆచంట గ్రామం అంతా సుభిక్షాలతో మంచి పాడి పంటలతో ఉంటుంది అని చెప్తే అప్పుడు పూర్వీకులందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ గుడి అప్పుడు పురాతనమైన కాలంలో ఈ గుడి నిర్మించారనమాట అండి.
ఉమ్.
ఇది అమ్మవారి చరిత్ర మాకు పెద్దలు చెప్పిన ప్రకారం అయితేనే.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మవారితో ముత్యాలమ్మ అమ్మవారితో పాటు ఇంకొక అమ్మ ఇంకొక ఇద్దరు అమ్మవార్లు ఉన్నారండి. ఆ అమ్మవారు ఏమో గో ఒకళ్ళు గోగులమ్మ, ఒకళ్ళు మహాలక్ష్మమ్మ.
అమ్మవారికి చేసే విశిష్టమైన జాతరలు అంటే ఎప్పుడెప్పుడు చేస్తారు?
విశిష్టమైన జాతరలు అంటే అండి, అమ్మవారు జ్యేష్ఠ మాసంలో తీసుకొస్తాం, పుట్టింటికి తీసుకెళ్తాం అనమాట అండి.
ఉమ్. ఉమ్.
జ్యేష్ఠ మాసం దగ్గర నుంచి ఆశ్వేజ మాసం దాకా అక్కడ ఉంటారు. ఈ జ్యేష్ఠ మాసంలో తీసుకొచ్చినప్పుడు నాలుగు పొలిమేరలు నాలుగు కుంభాలు పోసి అమ్మవారికి ఊరంతా గ్రామోత్సవం జరుగుతుంది.
ఉమ్.
గ్రామం అమ్మవారిని ఉయ్యాలు ఊపి ఉయ్యాల స్తంభం అని అక్కడ ఉన్న ఉన్నదనమాట అండి.
ఉమ్.
ఆ ఉయ్యాల స్తంభాల దగ్గర అమ్మవారిని ముగ్గురు అమ్మవారిని కూడా ఉయ్యాలు ఊపి పోతురాజుతో సహా మళ్ళీ గ్రామ ఆలయంలో మళ్ళీ యథాస్థానంలో పెడతాం. పెట్టిన తర్వాత మళ్ళీ ఐశ్వేజ మాసంలో తీసుకెళ్తాం అనమాట అండి. ఐశ్వేజ మాసంలో తీసుకెళ్ళేటప్పుడు ఈ అమ్మవారికి చిన్నపిల్లల బాలారిష్టాలు గట్టా ఏమి రాకుండా ఉండాలని చెప్పేసి అమ్మవారికి చిన్నపిల్లలంటే ఇష్టం చెప్ ఇష్టం అని చెప్పేసి చీరలు చీరల మీద అమ్మవారు వెళ్తుంది. చీరల మీద అమ్మ చిన్నపిల్లల్ని పడుకోబెట్టి ఆ ముగ్గురు అమ్మవార్లు కూడా దాటుకుంటా దాటుకుంటా ఇక్కడ దాకా ఈ అత్తింటి దాకా వస్తారనమాట అండి.
అది చ చూడడానికి బాగుండేదండి. అదొక
ఈ చుట్టుపక్కల ఎక్కడ అమ్మవారిని ఎంత చిన్నపిల్లలు కూడా ఎంతో మంది వందల మంది చిన్నపిల్లల్ని దాటిస్తూ ఉంటారు.
ఉమ్.
ఎంత చిన్నపిల్లల్ని దాటించి అయితే ఎక్కడ ఆచారం నేను ఎక్కువగా ఎక్కడ చూడలేదు, ఎంత ఎక్కువ మంది పిల్లలు అనమాట.
ఉమ్.
అక్కడ ఇది ఆచంటలో ఒకటే జరుగుతుంది. ఈ ఆచంట ఆలయాన్ని మీ ATHMEEYA GODAVARI channel ద్వారా మాకు ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్మించాలని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను అనమాట.
ఆ, ఇప్పుడు ఉన్న ఈ ఆలయం అమ్మవారు నడివీధిలో ఉన్నటువంటి ఇల్లు అండి. ఇది అమ్మవారి పుట్టిల్లు. ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నాము.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.